జర్నలిస్టులు రాసి ప్రచారం చేసే కథనాలు సామాజిక చైతన్యానికి దోహదపడాలి. నర్సీపట్నంలో జాతీయ పత్రికా దినోత్సవం వేడుకలు ముఖ్య అతిథిగా హాజరైన డీఎస్పీ మోహన్ రావు. నర్సీపట్నం జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో సుమారు 200 మంది ఇన్ పేషెంట్లకు శనివారం జర్నలిస్టులు పండ్లు పంపిణీ చేశారు. Narsipatnam DSP Mohan Rao, town CI Govindarao, rural CI రేవతమ్మలు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వీరు ముగ్గురు స్వయంగా ఒక్కో పేషెంట్ వద్దకు వెళ్లి పండ్లను అందజేశారు. ఈ సందర్భంగా పోలీసు అధికారులు ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టులకు పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. జర్నలిస్టులు సామాజిక రుగ్మతలు, సమస్యల పట్ల బాధ్యతతో స్పందించాలని డీఎస్పీ మోహన్ రావు అన్నారు. జర్నలిస్టులు రాసే, ప్రచారం చేసే కథనాలు సామాజిక చైతన్యానికి దోహదపడాలని అన్నారు. సమాజానికి మేలు చేసే కథనాలు జర్నలిస్టులు ప్రచురించాలని టౌన్ సీఐ గోవిందరావు చెప్పారు. రూరల్ సీఐ రేవంత్ రమ్మ మాట్లాడుతూ ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే జర్నలిస్టులు అంటే తనకి ఎనలేని గౌరవమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే ఉమ్మడి విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు Swamy, AP electronic media journalist association రాష్ట్ర కార్యదర్శి కిషోర్, నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి బాబ్జీ, ఏపీయూడబ్ల్యూజే జిల్లా కార్యవర్గ సభ్యులు Apparao, organising secretary AD Babu, electronic media of association Narsipatnam area secretary Srinivas Varma, Siva Satyanarayana, Nageswararao, Vaisakhi Ramakrishna, press club మాజీ సెక్రటరీ గిరిబాబు తదితరులు పాల్గొన్నారు.
మీరు లేకండి, మీరు ఎలా వచ్చండి, మీరు ఎలా వచ్చండి.